The next CM would be Lokesh.
Chandrababu Naidu గారు.
ఒకవేళ ఊహించినట్టు, మీరందరూ ఊహించినట్టు గవర్నమెంట్ ఫామ్ అయితే డిప్యూటీ CM PawanKalyan గారు అవుతారా?
That will be decided by Telugu Desam Party, Chandrababu Naidu గారు పాలిట్ బ్యూరో, అదేవిధంగా పవన్ గారు, they have to decide.
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ, దున్న మీద పుండుని.
PawanKalyan గారి గురించి CM అయిపోతారా? చాలా కష్టం. నమస్తే అండి, నేను రజాక్. విషయం ఏంటంటే మొన్న రీసెంట్గా నేను ఒక వీడియో పెట్టాను. అదేమంటే 2024 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు తేల్చి చెప్పిన నారా లోకేష్ అంటూ నేను వీడియో చేయడం అయితే జరిగింది.
ఏపీ ముఖ్యమంత్రి అని.
సో ఆ వీడియోలో నన్ను కొంచెం గట్టిగానే కామెంట్లు చేశారు. విషయం ఏంటంటే నేను నారా లోకేష్ చెప్పారు నిన్న రీసెంట్గా జాఫర్కి చెప్పాడు ఫస్ట్ ఇంటర్వ్యూలో, రెండో ఇంటర్వ్యూలో జర్నలిస్ట్ ప్రేమకి చెప్పాడు. సో ఎక్కడ చెప్పినా సరే చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి అంటున్నాడు. అదేవిధంగా డిప్యూటీ CM పవన్ కళ్యాణ్కి ఇస్తారా అంటే లేదు, మా టీడీపీ పోలిట్ బ్యూరో దానికి సంబంధించి మాట్లాడాలి అని చెప్పేసి మాట్లాడడం అయితే జరిగింది. అంటే నేను మొన్న రియాక్ట్ అయిన విషయం ఏంటంటే PawanKalyan గారికి తెలిసి జనసేన పార్టీ నాయకత్వంతో అన్నీ జరిగిన తర్వాత బయటకు వచ్చి ఇటు టీడీపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు ఉమ్మడి అభ్యర్థి చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి అని చెప్పేసి తేల్చి చెప్పుంటే కనుక ఇక్కడ దాకా ఉండేది కాదు. కానీ ఒక్కడు మాత్రమే ఇంటర్వ్యూలోకి వెళ్ళిన నేపథ్యంలో మాట్లాడుతున్నటువంటి తీరు ఏదైతే ఉందో దానికి సంబంధించి రియాక్ట్ అవడం అయితే జరిగిందనమాట. సో దాన్ని పక్కన పెడితే జన సైనికులు రాజకీయాలు అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా ఒక 5 పాయింట్లు అయితే మీరు బాగా అర్థం చేసుకోవాలి. అవేంటంటే మొదటిది, జన సైనికులు కొన్ని విషయాలు అయితే తప్పనిసరిగా PawanKalyan గారి విషయంలో గుర్తుపెట్టుకోవాలి. రెండోది మీడియాని, మూడోది వచ్చేసి జగన్ రాజకీయాన్ని, నాలుగోది వచ్చేసి చంద్రబాబు పరిస్థితిని, ఐదోది వచ్చేసి జనసేన పార్టీ కావచ్చు ప్రజల భవిష్యత్తు గురించి. సో ముందుగా జన సైనికులు అసలు ఏం గుర్తుపెట్టుకోవాలి? ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటే, జన సైనికులు అనగానే Pawan Kalyan CM, Pawan Kalyan CM, Pawan Kalyan CM, yes Pawan Kalyan CM అవుతాడు. ఎప్పుడు? మీ అందరూ ప్రజల్లోకి వెళ్ళి పని చేసి ఓట్లు తీసుకొచ్చి వేస్తే గుద్దిస్తే నిలబెట్టి అభ్యర్థిని గెలిపిస్తే CM అవుతాడు. 2019 ఎన్నికల్లో PawanKalyan గారు ఒంటరిగా పోటీ చేస్తే ఇంత ఫేమ్ ఉంచుకొని, ఇంత నేమ్ ఉంచుకొని, ఇంత పాపులారిటీ ఉంచుకొని రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు దేశం ప్రపంచవ్యాప్తంగా చాలామంది తెలిసినటువంటి వ్యక్తి PawanKalyan, ఆయన 2 చోట్ల ఓడిపోయారు. ఆయన 2 చోట్ల ఓడిపోయారు. మళ్ళీ ఆయన పోటీ చేసిన 2 నియోజకవర్గాల్లో కూడా ఓడించినటువంటి ఘనత ఆంధ్ర రాష్ట్ర ప్రజలది. ఈ విషయాన్ని మీరు ఎందుకు మర్చిపోతున్నారు? పార్టీ పెట్టి 10 ఏళ్ళు అయ్యి అధినాయకుడు గెలవకపోతే పరిస్థితి ఎలాగా? ఇంకొకటైతే కనుక ఈ పాటికి తట్టా బుట్ట సర్దుకొని ఈ పాటికి పార్టీని వదిలేసి వెళ్ళాడు. కానీ PawanKalyan గారు మాత్రమే ఈ రోజుకి పార్టీని నడపగలుగుతున్నారు. మీరు చూడండి, అధికారం లేని పార్టీలు లేదంటే ప్రతిపక్షంలో కూడా నిలవలేని పార్టీలు, ఒక్కసారి కూడా అధికారం చూడని పార్టీలు ఎన్ని నిలబడ్డాయి ఆంధ్ర రాష్ట్రంలో? ఒక్క జనసేన పార్టీ తప్ప ఇంకే పార్టీ సిపిఐ సిపిఎం అంటారా, ఎవరికి పడితే వాళ్ళకి అంటగాగుతూ ఉంటారు. అది పెద్ద ఫరక్ పడిన పార్టీలు అవి. వాళ్ళకు కూడా దేశం మొత్తం మీద 1-2 ప్లేసెస్లో వాళ్ళు కూడా ముఖ్యమంత్రులుగా ఉన్నారు. ఇప్పుడు కర్ణాటక, కేరళకి పోతే వచ్చేసి మన సిపిఐ సిపిఎం పార్టీలు ఉంటాయి గెలిచి. అదేవిధంగా మొన్నటి వరకు కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కూడా సిపిఐ సిపిఎం పార్టీలు ఉన్నాయి. కానీ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం చూసుకున్నా జనసేన పార్టీ ఇప్పటివరకు 10 ఏళ్ళ ఈ పార్టీ పెట్టి ఇప్పటివరకు గెలుపు లేదు. మరి గెలుపు లేనప్పుడు పరిస్థితి ఏంటి? గెలుపు లేనప్పుడు పరిస్థితి ఏంటి? ఈ విషయాన్ని జనసైనికులు అర్థం చేసుకోవాలి కదా. PawanKalyan గారు ఒక పార్టీ పెట్టి దాన్ని నడుపుతా, ఒక పక్క సినిమాలు చేస్తా, ఒక పక్క రాజకీయాలు చేస్తా ఇంత కష్టపడతా ఉంటే మరి ఇలాంటి టైంలో పార్టీని ఎలా నడుపుకోవాలో ఆయనకి తెలియదా? అంతంత చివరాఖరికి ఆయన బండిలో వాహనంలో డీజిల్ పంపించుకోవాలన్నా ఆయన ఖర్చులే కదా. మరి అంత చేస్తున్నటువంటి వ్యక్తికి తెలియదా? జనసేనలు ఎందుకు గుర్తించట్లేదు? ఎస్, టీడీపీతో పొత్తుకెళ్ళాడు, ముఖ్యమంత్రి PawanKalyan కాదని చెప్పేసి కొన్ని సంకేతాలు వస్తున్నాయి. అఫీషియల్గా వచ్చేవరకు ఆగండి, PawanKalyan గారిని చెప్పనియండి. ఏ అంటే ఉట్టి పుణ్యానికి ఏం పొత్తులు ఇవ్వడు కదా. PawanKalyan గారు టీడీపీ పార్టీని ఆదుకున్నాడంటే దాంట్లో ఏదో ఒక లాజిక్ అయితే ఉంటుంది కదా. ఈ విషయాన్ని మీరు ఎందుకు గమనించరు? ప్రతి ఒక్కటి కోడిగుడ్డు మీద ఏకలు పీకినట్టు ఒక్కొక్క ఏక పక్కన పెట్టినట్టు మీకు వచ్చి చెప్పాలా? రాజకీయం అర్థం చేసుకోండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు జనసేనతో పొత్తు పెట్టుకుంటానన్నా, బీజేపీతో పొత్తు పెట్టుకుంటానన్నా, సిపిఎం పార్టీతో, సిపిఐ ఏ పార్టీతో పొత్తు పెట్టుకుంటానన్నా వాళ్ళ కార్యకర్తలు ఎందుకు మాట్లాడట్లేదు? ఏమీ మాట్లాడరు వాటికి సంబంధించి. ఎందుకంటే వాళ్ళ అధినాయకుడు చూసుకుంటాడు. అల్టిమేట్గా పవర్ కావాలంతే. ముందు PawanKalyan గెలవనియండి, జనసేన పార్టీకి కొన్ని స్థానాలు రానియండి, పార్టీని బలోపేతం చేసుకుంటాడు. ఈ విషయాన్ని జనసైనికులు ఎందుకు అర్థం చేసుకోరు? నేను మొన్న మాట్లాడిన మాట ఏంటంటే, లోకేష్ గారి విషయంలో రెండు పార్టీలు కలిసి కూర్చొని ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని, ఎస్ ఈ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి ఉమ్మడి అభ్యర్థి అని చెప్పేసి చెప్పుంటే దాంట్లో ఏం తప్పు ఉండేది కాదు. కానీ ప్రేమ గారితో, జర్నలిస్ట్ ప్రేమ గారికి కానీ, లేదంటే జర్నలిస్ట్ జాఫర్ గారికి కానీ ఎవరికి ఇంటర్వ్యూ ఇచ్చినా జనసేన పార్టీ నాయకులతో లేదా PawanKalyan గారితో వీళ్ళు సంప్రదింపులు జరిపారో లేదో తెలియదు. ఆయన ఏం మాట్లాడుతున్నాడు నారా లోకేష్ గారు? ఎస్, PawanKalyan గారు కూడా చెప్తున్నారు, వివిధ సభల్లో చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారి యొక్క పూర్తి స్థాయి ఏదైతే ఎక్స్పీరియన్స్ ఉందో అదంతా కావాలని చెప్పేసి PawanKalyan గారు మాట్లాడడం జరుగుతుందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది, దాంట్లో కాదనట్లేదు. కానీ ముఖ్యమంత్రి అభ్యర్థి అని చెప్పడంతోనే నేను మొన్న రియాక్ట్ అవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ విషయాన్ని జనసేనలు గుర్తుపెట్టుకోవాలా. ఒక పార్టీ బతకాలంటే కొంచెం కాదు కొంచెం అధికారం కావాలి కదా. రెండు చోట్ల ఓడిపోయి 10 ఏళ్లగా పార్టీలో ఎలాంటి అనుకున్నంత స్థాయిలో గ్రాఫ్ పెరగట్లేదంటే మరి దానిలో లోపాలని అన్నింటినీ తీసుకోవాలి కదా. అదే పనులు ఇప్పుడు PawanKalyan గారు ఉన్నారు. ఆ విషయాన్ని మీరు ఎందుకు గుర్తించరు? PawanKalyan గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్ని యాక్సెప్ట్ చేయండి, అది తప్పైనా ఒప్పైనా. ఒకవేళ మీకు నచ్చకపోతే సైలెంట్ కూర్చోండి అప్పటి వరకు. కొంతకాలం పోయిన తర్వాత అది మర్చిపోవడం, లేకపోతే ఇంకేదో జరగడం, మళ్ళీ మిమ్మల్ని ట్రిగ్గర్ చేసే పాయింట్లు కొన్ని వస్తూ ఉంటాయి, దాన్ని బట్టి రియాక్ట్ అవ్వచ్చు. అంతే తప్ప ప్రతిదానికి నేను అనుకున్న విధంగానే PawanKalyan రాజకీయం చేయాలంటే ఎలా చేస్తారు?
PawanKalyan గారు 2019లో పోటీ చేసిన సందర్భంలో 30 స్థానాలు ఆ పార్టీ గెలిపించి ఉంటే కనుక ఈ రోజు మీరు చెప్పినట్టే ఉండేది రాజకీయం అంతా. కానీ పోటీ చేసిన అభ్యర్థే ఓడిపోయాడు కదా. సో ఇక్కడ లాజిక్ మిస్ అవుతుంది. మీరు గ్రౌండ్ లెవెల్లో రాజకీయాన్ని చూడండి తప్ప పై పై మేరకు చూడొద్దు. సీఎం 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 కావాలంటే దాదాపు ఎన్ని స్థానాలు సంపాదించాలి? 175కి మన మ్యాజిక్ ఫిగర్ దాటాలంటే ఎన్ని రావాలి? 90 స్థానాల దాకా రావాలి. 90 స్థానాలు వస్తే కనుక గెలవచ్చు. కానీ ఈ 90 స్థానాలు జనసేన పార్టీ అభ్యర్థులు ఎక్కడున్నారు? మీరు గ్రౌండ్ లెవెల్లో రాజకీయాలు ఎలా ఉంటుందో ఆలోచించండి తప్ప ఏదో PawanKalyan గారి గురించి సీఎం అయిపోతారా? చాలా కష్టం. 40 ఏళ్ళు పాతుకుపోయిన పార్టీ ఒక పార్టీ. రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర నుంచి ఆయన ముఖ్యమంత్రిగా చేసి ఆయన కొడుకు ఆ రోజుల్లోనే ఒక మంత్రిగా ఎంపీగా చేసినటువంటి వ్యక్తి, ఈ రోజున పార్టీ పెట్టి 10 ఏళ్ల తర్వాత అధికారం చూసినటువంటి వ్యక్తి ఆయన. పక్క రాష్ట్రంలో షర్మిలా గారి పార్టీ పెట్టి 5 ఏళ్ళైనా 6 ఏళ్ళైనా నిలబడలేక పక్కెళ్ళిపోయినటువంటి పరిస్థితి. మరి మీరు అవన్నీ ఎందుకు చూడరు? PawanKalyan రావాలా వెంటనే? ఇలా ఎలా కుదిరిద్ది? ఈ విషయం జనసేనలు గుర్తుపెట్టుకోవాలి. రెండో విషయం వచ్చేసి మీడియా. ఒక్క మాట చెప్తున్నా, మొన్నటి వరకు చంద్రబాబు తెలంగాణ ఎలక్షన్స్లో ఏం జరిగిందంటే మన కేసీఆర్ గారిని అసలుకి నీ ఇంద్రుడు చంద్రుడు ఆయనంత అసలుకి ఉత్తముడు లేడు అన్నట్టుగా ఈ మీడియా చూపించింది కదా. చివరికి ఓడిపోయిన తర్వాత ఎగ్జాక్ట్గా ఓడిపోతున్నారని తెలిసిన వెంటనే ఏం చెప్పింది? ఫ్లేట్ ఫిరాయించి ఈరోజు రేవంత్ రెడ్డికి భజన కొడుతున్నటువంటి మీడియా. ఎవరు గెలుస్తున్నారంటే వాళ్ళ వెనకాల ఈ మీడియా తిరిగిద్ది. అయితే ఎవరు ఓడిపోతారంటే అప్పుడు వరకు ఇంద్రుడు చంద్రుడు ఎక్కడ దాకా ఎందుకు? 2019 ఎన్నికల్లో మీకు గుర్తుందా? జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఒక్క సభని కానీ ఒక సమావేశాన్ని కానీ టెలికాస్ట్ చేయనటువంటి ఈ మీడియా, స్ట్రీమింగ్ ఉన్నటువంటి ఈ మీడియా ఎప్పుడైతే ఆయన గెలిచాడో ఆయన వెనక్కి టర్న్ అయిపోవడం చూసాం కదా. ఈ రోజున మీడియా అనేది ఎవరు గెలిస్తే వాళ్ళ చుట్టూనే ఉంటుంది. రెండోది వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్లు కావాలి, డబ్బు కావాలి. మీడియా అంటేనే డబ్బు, డబ్బు అంటేనే మీడియా అన్నట్టుగా ఈ రోజున తయారైంది. ఎంత మంచోడైనా సరే వాళ్ళ డబ్బు కోసం అతి దారుణమైన హేయమైన స్థాయికి వెళ్ళిపోతారు. ఎక్కడ దాకా ఎందుకు, రీసెంట్గా మనం లోకల్ బై Nani అని చెప్పేసి ఒక అబ్బాయి బోట్లు తగలెట్టాడని చెప్పేసి ఈ మీడియా వల్లే ఆ అబ్బాయిని వాళ్ళు టార్గెట్ చేయాల్సి వచ్చింది పోలీసులు. ఎందుకంటే కాన్స్పిరసీ చూస్తే కనుక ఈ అబ్బాయి వీడియో పెట్టాడు, రచ్చ మొదలెట్టింది మీడియా. ఎందుకు చేసింది మీడియా ఆ అబ్బాయి మీద మీడియా అంతా కూడా దాడి? డబ్బు కోసం. ఆ అబ్బాయి సోషల్ మీడియాలో అతనికంటూ కొంత ఫాలోయింగ్ ఉంది. సో అతని వీడియో పెడితే కనుక, అతని నేమ్ మీద పెడితే కనుక కొన్ని లక్షల వ్యూస్ అయితే వస్తాయి, దాని మీద డబ్బు సంపాదించుకోవచ్చు. సో ఒక అబ్బాయిని వదిలినటువంటి మీడియా మరి ఈ రాజకీయాలు ఎలా వదిలిద్ది అనుకుంటున్నారు? గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఉంటే అడ్వర్టైజ్మెంట్లు రావు, ఎలాంటి యాడ్స్ రావు, గవర్నమెంట్కి సంబంధించినటువంటి యాడ్ రెవెన్యూ రాదు. మరి రానప్పుడు ఎలా చేస్తుంది? చేయదు. సో 2019 ముందు జగన్మోహన్ రెడ్డి పేరు ఉచ్చరించడానికి కూడా ఇష్టపడినటువంటి ఈ మీడియా 2019 తర్వాత భజన కొట్టడం ఎలా మొదలైందో, 2023లో మన చంద్రశేఖరరావు ఎవరైతే ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నారో బీఆర్ఎస్ పార్టీకి, సో బీఆర్ఎస్ పార్టీ లీడర్ ఎవరైతే అధ్యక్షులు ఉన్నారో మన కేసీఆర్ గారు, మొన్నటి వరకు ఆయన భజన కొట్టినటువంటి మీడియా ఒక్కసారిగా ప్లేట్ ఫిరాయించి ఈరోజు రేవంత్ రెడ్డికి ఎందుకు భజన కొడుతుంది? సో ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. PawanKalyan ఎక్కడ చూపించాలనుకోదు. రెండు మదపుటేనుగులు లాంటి పార్టీలు ఉంటే PawanKalyan అనే పార్టీ, జనసేన పార్టీ అనేది ఒక చిన్న పిల్ల, దాన్ని నలపాలని తుంచాలని చూసిద్ది కానీ మీడియా పెంచాలని చూడదు. మీరు అంత ఎలా మర్చిపోతున్నారు? మీడియా ఈ రోజున జనసేన పార్టీకి కావాలి. అట్లీస్ట్ ప్రజల్లోకి వాయిస్ని తీసుకెళ్లేది మీడియా ఒక్కటే. ఈ రోజున సోషల్ మీడియా ద్వారా మహా అయితే 40 సంవత్సరాల లోపు అందరూ కూడా చూడొచ్చేమో. 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళంతా కూడా టీవీలో చూస్తారు సాయంత్రం అయితే. సో ఫోన్ పట్టుకుని ఏం చూడరు ఎవరు కూడా. కాబట్టి అర్థం చేసుకోండి, మీడియా అవసరం, మీడియాను వాడుకోవాలి. జనసేన పార్టీకి మీడియా కావాలి. మీడియా ఎప్పుడు ఇప్పుడు టీడీపీకి కొన్ని మీడియా సంస్థలు ఉండిపోయినాయి, వైసీపీకి ఇప్పుడు మీడియా అది అటు ఇటు టర్న్ అయ్యే ఫ్లిప్ మీడియా, మహా అయితే ఒక సాక్షి పక్కన పెడితే. సో PawanKalyan గారు ఒక పార్టీతో పొత్తులో ఉంటే తప్పనిసరిగా ఆ మీడియా అంతా కూడా PawanKalyan కవర్ చేయాల్సిందే. ఆ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. మీడియా విషయంలో జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే వీళ్ళు ఫ్లిప్ అవుతారు కానీ ప్రజల్లోకి తీసుకెళ్లేది వీళ్ళే అనమాట. అందుకే వాళ్ళకి అంత తలపోగరు. ఇక మూడోది వచ్చేసి జగన్ గారి రాజకీయం. ఇది మామూలు ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ కాదు. జగన్ గారి రాజకీయం గురించి ఎంతలా అంటే ఎంత డీప్ అయినా మాట్లాడవచ్చు. 2019 ఎన్నికల ముందు ఆయన రాజకీయం నేను చూసింది వేరు, 2019 తర్వాత గెలిచిన తర్వాత ఆయన రాజకీయం వేరు. 2019 ముందు ఆయన ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఆయన చేస్తానన్న పనులు కావచ్చు, ఆయన ప్రత్యర్థులతో ఉన్నటువంటి రాజకీయం కావచ్చు, అదంతా ఒక లెక్క అయితే, 2019 ఎన్నికల తర్వాత చంద్రబాబు నాయుడు టీడీపీ పార్టీని వెంటాడినటువంటి తీరును చూస్తే మామూలు విషయం కాదు అది. మొన్న PawanKalyan వచ్చి టీడీపీ పార్టీకి అండగా నిలబడపోతే నారా లోకేష్ని కూడా లోపలేసేటటువంటి పరిస్థితి వచ్చేది. నారా లోకేష్ని కూడా లోపలేసేటటువంటి పరిస్థితి వచ్చేది. చంద్రబాబు నాయుడుకి నేను అండగా ఉన్నాను అని చెప్పకపోతే నెక్స్ట్ ఎలక్షన్స్లో మళ్ళీ టీడీపీ రాదు అనే ఒక సంకేతం ఉండుంటే కనుక తొక్కి అవతల పెట్టేసేవాళ్ళు వైసీపీ వాళ్ళు. సో బీటెక్ రవి దగ్గర రీసెంట్గా ఆయన అరెస్ట్, చంద్రబాబు నాయుడు 53 రోజులు పెట్టిన తర్వాత కూడా బీటెక్ రవిని అరెస్ట్ చేశారు. నారా లోకేష్ కోసం వేటాడారు, వెంటాడారు. మొన్నటి వరకు అవుటర్ రింగ్ రోడ్ అని, లేకపోతే మెట్రో కారిడార్ అని, లేకపోతే ఇన్సైడర్ ట్రేడింగ్ అని ఇన్ని మాటలు మాట్లాడి ఇంతమందిని అరెస్ట్ చేశారు కదా. చంద్రబాబు నాయుడు PawanKalyan కలిసిన తర్వాత ఈ మాటలన్నీ ఎక్కడికి పోయినాయి? ఎందుకు బయటకు రావట్లా? ఎందుకు అరెస్టులు జరగట్లేదంటే కేవలం PawanKalyan. సో ఇప్పుడు వీళ్ళు వేర్వేరుగా ఉంటే కనుక, చంద్రబాబు నాయుడు PawanKalyan వేర్వేరుగా ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేస్తారు. అధికారంలోకి వస్తే కనుక టీడీపీని ఎంతలా తొక్కారో పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేశారు వీళ్ళు. ఎలా అంటే ఆర్థిక మూలాలు ఆర్థిక మూలాలపై దెబ్బ కొట్టారు. ఎలా అంటే PawanKalyan సినిమాలకు సంబంధించి రిలీజ్ అవుతున్న నేపథ్యంలో టికెట్ రేట్లను 5, 10, 15 ఏ ప్రొడ్యూసర్ వచ్చి పవన్ కళ్యాణ్తో సినిమా చేస్తాడు? ఏ డైరెక్టర్ వచ్చేసి డైరెక్షన్ చేస్తాడు? ఎవరు చేయరు. కానీ ఆర్థిక మూలాలపై దెబ్బపడే అవకాశం స్పష్టంగా ఉంది. నెక్స్ట్ ఎలక్షన్స్లో మళ్ళీ గెలిస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ని తప్పనిసరిగా టార్గెట్ చేస్తారు. సో భీమ్లా నాయక్ సినిమాకి ఏం జరిగిందో, వకీల్ సాబ్ సినిమాలకి ఏం జరిగిందో నెక్స్ట్ సినిమాలకు కూడా అదే జరిగింది. 5, 10, 15 టికెట్ రేట్లు అప్పటికప్పుడే వస్తాయి. కొన్ని టికెట్లు కొన్ని థియేటర్లు అయితే కనుక మా థియేటర్లో వెయ్యం, ఎందుకంటే రీసెంట్గా జరిగింది కదా. ఏం చేశారు వాళ్ళు? వెంటనే రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంటు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా ఒక్కసారిగా థియేటర్ల దగ్గరికి వెళ్ళి నిలబడినటువంటి పరిస్థితి. ఏ ఒక్క హీరో సినిమాకి నిలబడినటువంటి వ్యక్తులు కేవలం PawanKalyan సినిమాకి నిలబడినటువంటి తీరు చూస్తే మరి PawanKalyan ఎందుకు అడ్డగించరు? PawanKalyan గారిని మన వైజాగ్లో నోవెటల్ హోటల్లో బంధించినటువంటి తీరు, డిస్రెస్పెక్ట్ చేసినటువంటి తీరు, పోలీస్ అఫీషియల్స్ PawanKalyan గారితో నడుచుకున్నటువంటి తీరు. సో జగన్ రాజకీయం PawanKalyan గారికి స్పష్టంగా తెలుసు. అంటే కలిసి ఉంటే కలదు సుఖం, విడిపోతే కనుక ఏంటి పరిస్థితి అనేది స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారు చూపించేశారు. విడిపోవడం కారణంగా చంద్రబాబు నాయుడు PawanKalyan విడివిడిగా పోటీ చేస్తారు అనుకున్న నేపథ్యంలో ఇటు చంద్రబాబు నాయుడు ఇబ్బంది పడే పరిస్థితులు వచ్చినాయి. చివరాఖరి కేసులు, కోర్టులు, అటు ఇటు జైల్లో మగ్గినటువంటి తీరు, PawanKalyan సినిమాలపై కావచ్చు, అదేవిధంగా ఆయన వైజాగ్లో వెళ్ళిన నేపథ్యంలో అడ్డుకున్నటువంటి వైసీపీ తీరుపై కావచ్చు, అంటే వేరువేరుగా ఉన్న సందర్భంలో జరిగినటువంటి తీరు. కానీ కలిసిపోయిన తర్వాత యువగళం సభకి ఎలాంటి అడ్డంకులు పెట్టలేకపోయారు. యాక్ట్ 13 తీసుకొచ్చి ఒక్కసారిగా అమలు చేసి ఏం చేశారు మనం చూసాం. సో అటు PawanKalyan సభలకు కావచ్చు, చంద్రబాబు నాయుడు సభలకి ఎలాంటి కట్టుదిట్టమైన చేశారో మనం చూసాం. కానీ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు PawanKalyan కలిసిపోయారో మరి ఇవన్నీ ఇప్పుడు ఎందుకు జరగట్లేదు? సో జగన్మోహన్ రెడ్డి రాజకీయం మామూలు రాజకీయం కాదు. రేపటి రోజున 2024 ఎన్నికల్లో టీడీపీ జనసేన ఓడిపోతే గనక అసలైన రాజకీయం 2019లో జరిగింది కాదు, 2024లో జరగబోయేది అసలైన రాజకీయం అనమాట. ఒకవేళ గెలిస్తే గనక బొమ్మ తిరిగి మామూలు సినిమా కనిపించదు, అది నీ సలారిక మొగుడు సినిమాలు కనిపిస్తాయి, అలా చూపిస్తాడు. ఇక చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఏంటంటే ప్రస్తుతానికి ఏజ్ మీద పడుతుంది. ఆయనకున్నటువంటి అతిపెద్ద డ్రాబ్యాక్ అదే అనమాట. ఇంకొక 5-10 ఏళ్ల తర్వాత రాజకీయం చేయాలంటే చాలా కష్టం. సో లోకేష్ని అయితే పైకి తీసుకురావాలి. లోకేష్ గారు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అంత అగ్రెసివ్ లీడర్ ఎదుగుతారంటే సో మెజారిటీ వైసీపీ కావచ్చు, లేదంటే ప్రత్యర్థులంతా కూడా ఆయన ఒక ట్రోల్ మెటీరియల్గా మార్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. చంద్రబాబు పరిస్థితి ఇప్పుడు ఏంటంటే ఒకవేళ నారా లోకేష్ టీడీపీని టేక్ ఓవర్ చేయని పక్షంలో అది కొంచెం కాబట్టి కొంచెం జనసేనకి టర్న్ అవడానికి అయితే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి చంద్రబాబు పరిస్థితి చూసుకుంటే PawanKalyan పొత్తులు పెట్టుకోవడం, లాంగ్ టర్మ్ పొత్తు అనడానికి రీజన్స్ ఇవే అనమాట. ఒకవేళ సపోజ్ టీడీపీకి భయంకరమైన కష్టాలు వచ్చేటన్నా ఫ్లిప్ అవ్వాలంటే వాళ్ళు బీజేపీలోకి వెళ్లకుండా, కాంగ్రెస్లోకి వెళ్లకుండా, సిపిఐ సిపిఎంలోకి వెళ్లకుండా, వైఎస్ఆర్సీపీలోకి వెళ్లకుండా ఒక్కవేళ రావాలనుకుంటే జనసేన పార్టీయే మీకు ఆల్టర్నేటివ్ అనేది PawanKalyan క్రియేట్ చేయాలనుకుంటున్నారు. చంద్రబాబు విషయంలో కూడా అందుకే సానుకూలంగా స్పందించినట్టయితే నాకైతే అర్థమైంది. ఇక భవిష్యత్తు చూసుకుంటే కనుక జనసేన పార్టీకి సంబంధించి PawanKalyan గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి వెళ్తే కనుక మ్యాక్సిమం గెలవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్స్లోనే వీళ్ళ ఓట్ పర్సంటేజ్ తీసుకుంటే కనుక ఉదాహరణకి వైసీపీకి లాస్ట్ ఎలక్షన్స్లో 57% వచ్చింది, 52% వచ్చిందంటే టీడీపీ పార్టీకి దాదాపు ఒక 40% వచ్చింది అనుకుందాం, జనసేన పార్టీకి ఒక 7% వచ్చింది అనుకుందాం. సో 47%, 48% జనసేన పార్టీ టీడీపీకి వస్తే 52% వచ్చేసి వైసీపీ పార్టీ వచ్చింది. సో మొత్తం ఎంత డిఫరెన్స్? మహా అయితే 2% డిఫరెన్స్. లాస్ట్ ఎలక్షన్స్లో ఒక్క ఛాన్స్ అనే నినాదం దగ్గర నుంచి మొదలు పెడితే, సింపతిల దగ్గర నుంచి మొదలు పెడితే టర్న్ అయినటువంటి ఓటు కేవలం 2 to 4% మధ్యలో ఉంటుంది. అలాంటిది ఇప్పుడు ప్రభుత్వంపై వ్యతిరేకత భయంకరంగా ఉంది. కేవలం PawanKalyan కారణంగానే 40 స్థానాల్లో టీడీపీ ఓడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది లాస్ట్ ఎలక్షన్స్లో. ఇది మనం చెప్తున్న మాట కాదు, ఏబిఎన్లోనే అంత పెద్ద పేపర్లు వేసినటువంటి పరిస్థితి, ఏ ఏ నియోజకవర్గాల్లో జనసేన పార్టీ కారణంగా టీడీపీ ఓడిపోయింది అనేది. ఈరోజు మాట్లాడుతున్న PawanKalyan పేరు రెచ్చిపోతున్న అంబటి రాంబాబు కానివ్వండి, పేర్ని Nani కానివ్వండి, రోజా కానివ్వండి, వీళ్ళంతా కూడా ఓడిపోయే పరిస్థితి ఉండేది లాస్ట్ ఎలక్షన్స్లోనే టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తుంటే. కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్స్లో ఇప్పుడు టీడీపీ పార్టీకి ఎన్ని వచ్చినాయి? 23 వచ్చినాయి. 40 అంటే దాదాపు 63 స్థానాలు వాళ్ళు గెలవాల్సి ఉంది, 70 స్థానాలు వాళ్ళు గెలవాల్సి ఉంది లాస్ట్ ఎలక్షన్స్లో. అసలు వరస్ట్లో వరస్ట్ చేసుకున్న 60 స్థానాల్లో వాళ్ళు గెలవాల్సి ఉంది. కేవలం PawanKalyan కారణంగానే ఓడిపోవడం అయితే జరిగిందనమాట. సో ఓట్ షేర్ ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ వ్యతిరేకంగా ఉన్నారు, నిత్యావసర సరుకుల రేట్లు పెరుగుతున్నాయి, బస్సుల పరిస్థితి, రోడ్ల దుస్థితి, ఎలక్ట్రిక్ ఛార్జెస్ పెరుగుదల, వీటన్నిటి దృష్ట్యా చూసుకొని ఉచిత పంపకాలు కొంతమందికి వచ్చి కొంతమందికి రాకపోవడం, అదేవిధంగా ఈ వాలంటీర్ల వల్ల కొంత ఇబ్బంది క్రియేట్ అవ్వడం, ఇసుక విషయంలో కావచ్చు, భవన నిర్మాణ కార్మికుల విషయంలో కావచ్చు, ఇలా కొన్ని రకాలుగా కొన్ని కొన్ని సెక్టార్స్ నుంచి జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు వ్యతిరేకత అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే భవిష్యత్తు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు PawanKalyan కలిస్తే కనుక మ్యాక్సిమం ఇప్పుడు జనసేన పార్టీకి ఎంత కాదనుకున్న ఓట్ షేర్ అనేది 16% వరకు పెరిగిందని చెప్పేసి కొన్ని అంచనాలు. అంటే గ్రౌండ్ లెవెల్కి వెళ్తే కనుక 16% నుంచి 20% పెరిగిందని చెప్పేసి. ఇప్పుడు టీడీపీ పార్టీకి ఎలాగో 40% ఉంది, 40 నుంచి 60 అంటే ఈ రెండు కలిస్తే 60%, దాదాపు ఈ రెండు పార్టీలు కలిస్తే 130 నుంచి 140 స్థానాలు గెలవడానికైతే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి వీళ్ళిద్దరు విడిపోవాలి అనేది వైసీపీ ఎజెండా. కలిసి ఉండాలి, కలిసి ఉంటే ఇటు టీడీపీకి పార్టీని బతికించుకోవచ్చు, జనసేనని బతికించుకోవచ్చు. కలిసి లేకపోతే కనుక చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి మొదలు పెడితే మొన్న అరెస్ట్ అయిన బీటెక్ రవి వరకు, బీటెక్ రవి కాదు ఎలా అంటే మన అచ్చెన్నాయుడిని పట్టుకున్నాడా, తర్వాత సబ్బం హరి చనిపోయాడు, ఆయన కూడా పట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు, ఆ తర్వాత అయ్యన్న పాత్రుడు వాళ్ళ కొడుకు, ఇలా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, టీడీపీలో ఉన్న మెజారిటీ ఏకంగా అయితే చంద్రబాబు నాయుడు పార్టీ ఆఫీస్ మీద వాళ్ళ ఇంటి మీద జోగి రమేష్ కర్రలేసుకుని వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అంటే అర్థం చేసుకోండి, ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్ళు తాగించినటువంటి పరిస్థితి అటు పవన్ కానీ ఇటు చంద్రబాబుని కానీ. నేను ఎక్స్పెక్ట్ చేయాలి నా లైఫ్లో చంద్రబాబు నాయుడు అన్ని రోజుల పాటు జైల్లో ఉంటాడని. సో అది పరిస్థితి. PawanKalyan గారి సినిమా ఆర్థిక మూలాల్ని దెబ్బకొట్టడం, వారాహి యాత్ర వైజాగ్లో జరుగుతున్న నేపథ్యంలో అడ్డగించడం, కంట్రోల్ చేయడం PawanKalyan గారిని. PawanKalyan గారు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఆంధ్రాకి ఎంట్రీ చేస్తుంటే నిలబెట్టినటువంటి తీరు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే కనుక ఇప్పటి వరకు చూపించింది శాంపుల్ ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా ముందు ఉండబోతుంది. కాదు వీళ్ళిద్దరూ ఒంటరిగా పోటీ చేస్తే కనుక ఆ సినిమా కనపడుతుంది. కానీ పొత్తుతో కలిసి పనిచేస్తే కనుక PawanKalyan గారు అదేవిధంగా ఒక 20-30 స్థానాలు జనసేన పార్టీ గెలుచుకుంటే కనుక 2029లో ప్రజాపాలన బాగుంటే కనుక అధికారం అందరం ఎక్కడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. అలా కాదు ఒంటరిగా పోటీ చేసేద్దామా, PawanKalyan గారు ముఖ్యమంత్రి కాదంట, జనసేన పార్టీ నిలబడే అభ్యర్థులంతా కూడా ఏదో డొల్లంట, టీడీపీ అభ్యర్థులు డొల్లంట, లేకపోతే టీడీపీ ఇలా అని చెప్పేసి ఏదేదో రకరకాలుగా మాట్లాడేసుకుని బయటికి పంపించారు అనుకోండి, సిగ్నల్స్ వెళ్ళి అనుకోండి ఒంటరిగా పోటీ చేస్తున్నారని, అసలు సినిమా స్టార్ట్ అవుతుంది. రెండు పార్టీలకి స్టార్ట్ అవుతుంది, జనసేన పార్టీకి స్టార్ట్ అవుతుంది, PawanKalyan గారి ఆర్థిక మూలాలకి స్టార్ట్ అవుతుంది. ఇటు చంద్రబాబు నాయుడికి ఇంకా సినిమా మామూలు సినిమా కాదు. మొన్న PawanKalyan పుణ్యమా అంటే నా టీడీపీని బతికిచ్చేశాడు. లేకపోతే PawanKalyan కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కినట్టు మీదకి కూర్చుని బీజేపీ కూడా ఎక్కితే కనుక అయిపోయా. ఆ పార్టీలో ఉన్న నేతలంతా కూడా బీజేపీలోకో జనసేనలోకో లేకపోతే వైసీపీలోకి దేంట్లో ఒకటి జంప్ అయ్యేటటువంటి పరిస్థితి వచ్చేది. అలాంటి సిచ్యువేషన్ తీసుకొచ్చాడు. అల్లల్లాడిపోయారు ఆ టైంలో చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసిన నేపథ్యంలో. అలాంటి వరస్ట్ సిచ్యువేషన్ ఇప్పుడు టీడీపీ ఫేస్ చేసింది కాబట్టి భవిష్యత్తు రీత్యా చూసుకుంటే సో గెలుపు అనేది రెండు పార్టీలకు అవసరం. జగన్మోహన్ రెడ్డిని తట్టుకోవాలంటే గెలవాల్సిందే. మళ్ళీ నేను మొత్తం కవర్ చేశాను. ఫస్ట్ జన సైనికులు, రెండు మీడియా, మూడోది వచ్చేసి జగన్ రాజకీయం, నాలుగోది వచ్చేసి చంద్రబాబు పరిస్థితి, భవిష్యత్ రాజకీయం. సో ఈ 5 పారామీటర్స్ మీద జన సైనికులు అర్థం చేసుకోవాలి. ఇంకా ఇంత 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 ఇవి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినా సరే, అంటే అరటిపండు విడిచి నోట్లో పెట్టినా సరే, ఒలిచి నోట్లో పెట్టినా సరే కాదు కాదు మేము ఒంటరిగా పోటీ చేయాలి, చంద్రబాబు ఒంటరిగా పోటీ చేయాలి, మాకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, జనసేనకి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, టీడీపీకి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అని చెప్పేసి కొట్టుకొని చచ్చారు అనుకోండి, అసలైన సినిమా 2024లో ఉంటుంది. రెండు పార్టీలు కూడా మ్యాక్సిమం. ఎందుకంటే పవన్ కళ్యాణ్తో సినిమాలు చేయాలంటే ప్రొడ్యూసర్స్ భయపడే స్థితికి వచ్చేస్తారు. PawanKalyan ఏం చేయలేరు. పవన్ కళ్యాణ్ని జనసేన పార్టీ కార్యకర్తలకి పెద్ద ఫరక్ పడదేమో కానీ జనసేన పవన్ కళ్యాణ్తో సినిమాలు చేసేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం దగ్గరకు వచ్చేటటువంటి పరిస్థితులు అయితే మ్యాక్సిమం ఉండవు. ఆ విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. పొత్తు ఎంత అనివార్యమో కూడా గ్రహించండి రెండు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు. సో క్లియర్గా చెప్పాను అనుకుంటున్నా, ప్రతి ఒక్క విషయాన్ని కూడా చెప్పాను అనుకుంటున్నా, మీలో ఉన్నటువంటి సందేహాలను చెప్పాను అనుకుంటున్నా. ఇంకా క్లియర్గా కావాలంటే ఇంకెవడో వచ్చి చెప్పడం, ఎందుకు పొత్తులు అవసరం, ఎత్తులు అవసరం. నారా లోకేష్ టంగు స్లిప్ అయ్యాడా, కావాలనే మాట్లాడుతున్నాడో తెలియదు కానీ స్ట్రాటజికల్గా దానికి సంబంధించి జనసేన పార్టీ నాయకులు PawanKalyan గారు అది ఒక పక్క, చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, టీడీపీ నాయకులు ఒక పక్క, ఇద్దరూ కలిసి ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకుని ఇలాగ మాట్లాడుంటే, అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అభ్యర్థిని ఇలా ప్రెస్ మీట్లో కాకుండా జాఫర్ దగ్గరికి ఇచ్చినట్టు లేకపోతే ప్రేమకి ఇచ్చినట్టు అలా కాకుండా క్లియర్గా చెప్పుంటే కనుక రెండు పార్టీలకు సంబంధించి పెద్ద ఎలాంటి భేదాభిప్రాయాలు ఉండవు. గ్రౌండ్ లెవెల్లో ఇబ్బందులు పడే పరిస్థితులు ఇప్పుడు రావడానికి కారణం నారా లోకేష్ స్టేట్మెంట్స్. ఈ విషయంపై నేను మొన్న మాట్లాడాను. మరి అది రాంగ్ వేలో వెళ్తుందా రైట్ వేలో వెళ్తుందా అది పక్కన పెడితే క్లియర్గా చెప్పాలనుకున్న విషయం అయితే జన సైనికులు గుర్తుపెట్టుకోవాలి, టీడీపీ పార్టీ కార్యకర్తలు గుర్తుపెట్టుకోవాలి. బొమ్మ చూపిస్తాడు మళ్ళీ 2024లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే కనుక. ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకో.